ఓం నమ శివాయ. నా పేరు జుత్తిగా శేష శ్రీకాంత్ శర్మ. ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో వంశపారంపర్య అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ స్వామివారు దక్షిణ కాశీగా విరాజిల్లేటటువంటి మహామహిమాన్వితమైన క్షేత్రంలో స్వామివారు పంచ ఆరామాల్లో ఒకటిగాను త్రిలింగాల్లో ఒకటిగాను చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ తారకాసురుడు మెల్లో ఆత్మలింగాన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఛేదించిన తర్వాత ఆ ఆత్మలింగం ఐదు ముక్కలుగా పడి ఐదు చోట్ల పడింది. అందులో మనకి గుంటూరు జిల్లాలో అమరావతిలో ఒకటి, పశ్చిమ గోదావరి జిల్లా వచ్చేటప్పటికి సామర్లకోట, పాలకొల్లు, భీమవరం, తూర్పుగోదావరి జిల్లా వచ్చేటప్పటికి ద్రాక్షారామ, సామర్లకోట. ఇందులో మనకి అమరావతి ఒకటి, ద్రాక్షారామ ఒకటి, సామర్లకోట ఒకటి, పెద్ద లింగాలు రెండు భాగాల్లో దర్శనం చేసుకుంటాం. అలాగే పాలకొల్లు, భీమవరం రెండు చిన్న లింగాలు మామూలుగా దర్శనం చేసుకుంటాం. ఇక్కడ మన స్వామి దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ తారకాసుర మెడలోంచి ఆత్మలింగంలో ఒక ముక్క అలా భూమి మీద పడగానే స్వామి పాతాళంలోంచి ఉద్భవించిన లింగంగా చెప్తూ ఉంటారు. అంటే పాతాళం నుంచి ఓంకార శబ్దంతో స్వామి ఓం ఓం అంటూ పైకి వెదిగిపోతూ ఉంటే స్వామివారికి అర్చన చేయడానికి కావలసినటువంటి మూల భాగం పైకి వెళ్ళిపోతుందని చెప్పి మనకి వెలుగునిచ్చేటువంటి సూర్య భగవానుడు ఈ స్వామికి ప్రథమంగా నూట ఎనిమిది బంగారు మారేడు దళాలతోటి అఘోరం పాపనాశనం ఏకబిల్వం శివార్పణం అనే నామంతో స్వామికి ప్రథమంగా అర్చన చేశారు. ఆ అర్చనకి తృప్తి చెంది భీమేశ్వరుడు పద్నాలుగు అడుగుల దగ్గర ఆగిపోయారు. ఇది తెలియని వారు చాలా మంది ద్రాక్షారామ భీమేశ్వరుడు ఎదిగిపోతూ ఉంటే నెత్తి మీద మేకు కొట్టారు, శిలవేశారు అంటారు. నిజం కాదు. ఈ సూర్య భగవానుడు ముట్టుకోవడం వల్ల ఈ లింగాన్ని మొట్టమొదటిగా స్వామివారిని భోగలింగం అంటారు. అంటే మనం కాశీ వెళ్ళి అక్కడ మరణిస్తేనే ముక్తినిస్తాడు విశ్వేశ్వరుడు, కాశ్యాంతు మరణాన్ముక్తి. అలాగే ఈ భీమేశ్వరుడు దర్శనం చేసుకుంటే జీవనం మరణం వాపి శ్రేయో భీమేశ పట్టనే. అంటే మనం జీవితకాలంలో స్వామిని ఒక్కసారి దర్శించినా కూడా బతికున్నంతకాలం భోగాన్ని, మరణించిన తర్వాత మోక్షాన్ని రెండింటినీ ప్రసాదింపజేస్తాడు. భోగమోక్ష ప్రదాయకుడు భీమేశ్వరుడు. అందువల్లే ఈ స్వామిని సంతాన భీమేశ్వరుడు కూడా అంటారు. దానికి ప్రత్యక్ష నిదర్శనం మనకి కరీంనగర్ వేములవాడ భీమకవి. రెండో విషయం వచ్చేసరికి అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండో శక్తిపీఠం. అంటే దాక్షాయణీదేవి శరీర భాగాలు యాభై నాలుగు యాభై నాలుగు భాగాలుగా పడితే అందులో ఆదిశంకరాచార్యులు వారు ప్రధానమైన పద్దెనిమిది భాగాలను తీసుకుని అష్టాదశ మహాశక్తిపీఠాలుగా రూపాంతరం చెందించారు. వాటిలో ఉన్నటువంటి పెట్టి పీఠాల్లో ఇక్కడ అమ్మవారు పన్నెండో శక్తిపీఠం మాణిక్య దక్షవాటిక. అంటే ఇక్కడ అమ్మవారి శరీర భాగాల్లో నాభి భాగం ఇక్కడ పడినట్టుగాను, ఈ నాభిని సంస్కృతంలో మణిపూరక చక్రం అంటామని అమ్మవారికి మాణిక్యాంబ అని పేరు. ఇంకెక్కడా లేని విశిష్టత విశేషం ఏంటంటే ఎక్కడైనా సరే అమ్మవారి దేవాలయంలో అమ్మవారి యంత్రం శ్రీచక్ర యంత్రం అనేది ఏదైతే ఉందో అది అమ్మవారి ఎదరగా కానీ అమ్మవారి పక్కగా కానీ ఉంటూ ఈ మనం భక్తులచే నిర్వహించేటటువంటి పూజాది అర్చన కార్యక్రమాలన్నీ కూడా ఆ శ్రీచక్ర యంత్రానికే జరగడం ఎక్కడైనా జరుగుతుంది. అయితే ఇక్కడ ఆ యంత్రం మేరు మీద అమ్మవారు నిలబడి ఉండడం వల్ల ఆ యంత్రం మేరు భాగంతో కలిపి అమ్మవారి పాదభాగాన్ని కూడా పూజ చేయడం ఇక్కడ విశేషం. ప్రపంచంలో ఎక్కడ ఏ దేవాలయంలోనూ కూడా అమ్మవారి పాదానికి డైరెక్ట్గా కుంకుమ పూజ అనేది చేయరు. అయితే ఇక్కడ ఆ యంత్రం మీద నిలబడి ఉండడం వల్ల యంత్రం మీద అమ్మవారికి కలిపి ఏకకాలంలో కుంకుమ పూజ చేయడం ఇక్కడ విశేషం. ఇంకా రెండోది క్షేత్రపాలకుడు వచ్చేటప్పటికి లక్ష్మీ సమేత నారాయణ స్వామి వారు. అంటే త్రేతాయుగంలో రామచంద్రుల వారు రావణాసురుని సంహరించిన తర్వాత రావణాసురుడు రాక్షసుడైనా సరే బ్రాహ్మణుడు అవడం వల్ల రాములు వారికి బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంటుందని వశిష్ఠుల వారు వ- అయోధ్య మొదలుకొని సప్తకోటి విష్ణాలయాలు, సప్తకోటి రామాలయాలు స్థాపన చేసుకుంటూ రమ్మనేసరికి ఈ ద్రాక్షారామ గ్రామానికి వచ్చేటప్పటికి ఆఖరి కోటి శివాలయం మిగిలిపోతే ఈ భీమేశ్వర ఆలయానికి పశ్చిమ దిగ్భాగంలో వాయువ్యంలో సప్తకోటి రామలింగేశ్వరుడు అన్న నామంతో స్వామిని ప్ర- ప్రతిష్ఠ చేసి ఆయన వచ్చి వెళ్ళినట్టుగా ఇక్కడ లక్ష్మీ సమేత నారాయణ స్వామి వారిని కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ క్షే ఈ ఆలయం <coughs> పురాణం ప్రకారంగా కృతయుగం నాటి నుంచి, అంటే త్రేతాయుగంలో రాములు వారు వచ్చినట్టుగాను, ద్వాపరయుగంలో కృష్ణుడు వచ్చినట్టుగా కూడా శాసనాలన్నీ కూడా ఉన్నాయి. చుట్టూ ఇరవై ఎనిమిది మంది పరివార దేవతలతోటి మహామహిమాన్వితంగా వెలిగేటటువంటి మహా దివ్యక్షేత్రం ద్రాక్షారామ భీమేశ్వర క్షేత్రం.